దగ్గర కరెంట్ లేక చాలా ఇబ్బందితో ఇలా ఉంటున్నాను చిన్నపిల్లలతో సహా.
తేళ్ళు, జర్లు, పాములు చాలా భయంకరం వస్తుంది. ఆ చీకటిలో ఏ పక్క దూరిపోతుందో మాకు తెలియదు.
ఆ!
చాలా భయంకర ప్రమాదం. నేల పడుకోవడం మళ్ళీ అది అందులో.
ఇబ్బంది అయిపోతుంది అంటే చదువుకోవడానికి ఇబ్బంది పడిపోతున్నాను.
నీళ్ళతో ఇబ్బంది అయిపోతున్నాం కదా. బాగా చీకటిలోనే ఇబ్బంది పడిపోయి చీకటి చూ- చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉంది.
ఆ! చీకటే. అవునవును. ఆ!
బాగా ఇబ్బ- ఇబ్బంది పడిపోతున్నాం. మరి మీరే ఎలాగన్నా మాకు సహకరించాలి
ఎలాగైనా దయచేసి మీరే
హ్మ్.
దయచేసి.
మీ దయ.
ఈరోజు మనం ఎస్టీ కొత్తవలస అన్న ఒక చిన్న గ్రామంలో ఉన్నాం మనం. ఇది అటవీ శాఖకి చెంది చెందినటువంటి ఒక చిన్న విలేజ్. అయితే ఈ విలేజ్ గురించి ఒక వన్ మంత్ బ్యాక్ మాకు నోటీస్లోకి వచ్చింది ఏంటి అంటే, ఇక్కడ కనీసం త్రాగటానికి మంచినీళ్ళు కూడా లేక చిన్న చిన్న ఆహ్, గోతులు తీసి అందులో ఊరిన నీటితోనే, ఊట నీటితోనే వీళ్ళు కాలం గడుపుతున్నారని తెలిసింది. అలాగే ఈ రోజుల్లో కూడా కరెంటు లేని గ్రామం అంటూ ఉంది అన్న విషయం తెలిసేసరికి మాకందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. సో, ఈ రెండు ముఖ్య విషయాల్లో మేము ఎంతో కొంత మాకు వీలైనంత విధంగా ముందుకు వెళ్దామని అటు అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంఘం, సహాయ స్ఫూర్తి ఫౌండేషన్, అలాగే అమ్మ ఫౌండేషన్, ఈ మూడు ఫౌండేషన్స్ వన్ మంత్ బ్యాక్ మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనుకోకుండా ఈ మధ్య కాలంలో టూ డేస్ బ్యాకే ఇది టీవీలో కూడా వచ్చింది. అప్పటికే మేము మా తాలూకా అన్నీ ఏం ఏంటేంటి చేయాలి అన్నది నిర్ణయించుకున్నాము. సోలార్ ప్యానెల్స్ ఈ ఎనిమిది ఆహ్, ఇళ్ళకి కూడా ఆహ్, నిర్మించి వాళ్ళకేమో పవర్ వచ్చేలా చేద్దామని, అలాగే వాటికి సంబంధించినటువంటి కొన్ని, అంటే వీళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి దుప్పట్లు అవనివ్వండి, చీరలు, అలాగే పిల్లలకి కొంచెం స్కూల్కి వెళ్ళడానికి బుక్స్. ఇక్కడికి నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వాళ్ళు రోజు నడుస్తూ స్కూల్కి వెళ్తున్నారు. అలాంటి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడం అంటే కొంచెం కష్టం కాబట్టి మా వరకు తోచినట్టుగా ఒక ఎనిమిది సైకిల్స్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళు వాటర్ ఈ మధ్య కాలంలోనే మన కలెక్టర్ గారి చొరవతో ఒక బోర్ కూడా తీశారు. ఆ బోర్‌లో వాటర్ తెచ్చుకోవడానికి వాళ్ళకి కనీసం బిందెలు కూడా లేకపోతే ఆ బిందెలు, కొంచెం గ్లాసు గ్లాసులు, పుస్తకాలు పిల్లలకి ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళకిద్దామని రావటం జరిగింది. ఆహ్, ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూస్తే అసలు ఎలా రాత్రయితే వీళ్ళు ఇలాంటి ప్రాంతంలో ఎలా ఉంటున్నారన్నది ఇప్పటికీ కూడా చాలా అర్థం కావటం లేదు. ఏ పురుగులొస్తాయో, ఏ పాములొస్తాయో తెలియని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సో, వాళ్ళకి ఎంతో కొంత మా సంస్థల తరపున ఆహ్, సహాయం చేయగలిగే అవకాశం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వీటికి చాలామంది విరాళాలు కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్, మరొక్క మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మంచి మనసుతో ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు అది ముందుకి వెళ్ళటమే కాకుండా పది మందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో సర్వేజన సుఖినో భవంతు అంటూ మా సంస్థలు ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి చేదోడు వాదోడుగా అందరూ ఉంటారని ఆశిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఆపన్నహస్తం అందరికీ నేస్తం. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే పరమావధిగా సమాజ శ్రేయస్సు లక్ష్యంగా స్వచ్ఛంద సంస్థలు స్థాపించారు. తోటి సభ్యులు, దాతలు సహకారంతో విజయవంతంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా మారారు మన అమ్మ సేవ ఫౌండేషన్. బొబ్బిలి గ్రామం, దత్తిరాజేరు మండలం.
ఆపదలో అండగా దత్తిరాజేరు మండలం షికారుగంజికి చెందిన అమ్మ ఫౌండేషన్ సభ్యులు తమ పరిసరాల్లో ఎవరికి ఆపద వచ్చినా వాలిపోతున్నారు. రెండు వేల ఇరవై మూడులో కేవలం ఏడుగురు సభ్యులతో ప్రారంభించిన ఈ ఫౌండేషన్లో ప్రస్తుతం నూట ఇరవై మంది యువకులు ఉన్నారు. తమ వంతుగా ఏటా పది పేద పిల్లలకు చదువుకు సాయం చేస్తున్నారు. ఇందులోని సభ్యులంతా రైతులు, భవన నిర్మాణ పనులు చేస్తున్న వారే. రాజుల రామచంద్రపురం, షికారుగంజి, దత్తి, ఎస్టీ కొత్తవలస, పాపాయి వలస, విజయరాంపురం గ్రామాల్లో వందలాది మంది పేద విద్యార్థులకు పుస్తకాలు, ఏకరూప దుస్తులు, ఇతర విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. గిరిజనులకు సరుకులు, దుప్పట్లు, మహిళలకు చీరలు అందజేస్తున్నారు. పదిహేను మంది వృద్ధులను దత్తత తీసుకొని ప్రతి నెలాఖరు నాటికి సరుకులు అందిస్తున్నారు. ఎవరికైనా కంటి శస్త్రచికిత్సలు అవసరమైతే ఆసుపత్రులకు తీసుకువెళ్తున్నారు. దాదాపు రూపాయలు మూడు లక్షల వరకు ఖర్చు చేసినట్లు అమ్మ సభ్యులు తెలిపారు. సంతృప్తిని ఇస్తోంది. మా సంఘంలో ఆర్థికంగా స్థిరపడ్డ వారు లేరు. అంతా చిన్న చితక పనులు చేసుకుంటున్న వారే. వృత్తిపరంగా వచ్చిన నెలవారీ ఆదాయంతో కొంత మొత్తాన్ని సంఘ సేవకు కేటాయిస్తున్నాం. ఈ సేవ మాకు ఎంతో సంతృప్తి ఇస్తుంది. దేవారపు సురేష్, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు, షికారుగంజ్.